Welcome to J News. గ్రామ రెవెన్యూ అధికారులపై ఇతర శాఖల అధికారుల పెత్తనం చలాయిస్తున్నారని, వారు చేయాల్సిన పనులు తమపై నెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వెంటనే ఇటువంటి చర్యలకు అడ్డుకట్ట వేయాలని కోరుతూ VRO association ఆధ్వర్యంలో గురువారం కలెక్టరేట్ సమీపంలోని డచ్చభవన్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా రెవెన్యూ అధికారి కె వెంకటేశ్వరరావుకు అందజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు విఎల్ఆర్ శాస్త్రి, గౌరవ అధ్యక్షుడు వేణుగోపాల్ తదితరులు మాట్లాడుతూ పంచాయతీరాజ్ సర్వే ఉద్యోగుల విధులు కూడా తమతో చేయించడం దారుణమన్నారు. ఇప్పటికే పీజీఆర్ఎస్, రెవెన్యూ, భూ వివాదాలు, ఇతర అంశాలతో పని ఒత్తిడి ఎక్కువగా ఉందని, 24 గంటలు పనులు చేస్తున్నా పని భారం తగ్గడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామ వార్డు సచివాలయాలు వచ్చాక తమ కంటే తక్కువ స్థాయి కలిగిన వారు కూడా గ్రేడ్ 1 VRO లపై పెత్తనం చలాయిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సూపర్విజన్ పేరుతో వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్ ఫార్వర్డ్ చేస్తున్నారని చెప్పారు. నిరసన కార్యక్రమంలో VROల సంఘం ప్రతినిధులు అప్పలనాయుడు, విశ్వేశ్వరరావు, శ్రీనివాసరావు, తౌడు తదితరులు పాల్గొన్నారు.
అది కనీసం ఒక 50 మీటర్ల దూరం ఉన్నా సరే తీసుకుంటారు సార్. ఆ సచివాలయం పక్క సచివాలయం కూడా 50 మీటర్ల దూరంలో తీసుకుంటారు సార్. ఇన్ఛార్జీలు ఉన్నాయి. కలెక్టర్ ఆఫీస్ మెయిన్ ముట్టేసింది సార్. పూర్వము ఇద్దరు ఆర్ఐలు ఉండేవారు సార్ ప్రతి మండలానికి. ఇప్పుడు సింగిల్ ఆర్ఐ అయిపోయింది. ఎఫ్ఎంసీలు, డేట్ ఆఫ్ బర్త్లు కుప్పలు తెప్పలు సార్. ఒక ఊరికైతే వందలు, 150, 200, 500 కూడా సర్టిఫికేట్ తీసేసారు, వచ్చేసారు, ఎడ్జిగా పెట్టారు సార్. దానికి ఒక ఎల్ఆర్పిడి చేయడానికి ఒక 8 పేపర్లు ఉంటాయి సార్. బావుగా దేనికి విఆర్ వాడు ఏం చేస్తాడు? మనకు పెరుగుతూనే తప్ప మనకు తరగడం లేదు. ఇవే కూడా మా విఆర్ ఫార్మర్స్ ఎంక్వైరీ ఈ క్రాప్ మేమే చేస్తాం. మా వరకు కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు గ్రామ రెవెన్యూ అధికారుల పడుతున్న ఇబ్బందులు ఒకటి కాదు, రెండు కాదు, సుమారు 100 సర్వీసులు చేస్తున్నప్పుడు ప్రతి గ్రామ రెవెన్యూ అధికారి పీజీఆర్ఎస్ పైన కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం 7 గంటలకు వెళ్తే రాత్రి 1 గంట 2 అవుతుంది. కాబట్టి గౌరవ కలెక్టర్ గారికి మన బాధలు విన్నవించుకుందామని చెప్పేసి ఈరోజు సార్కి కలుద్దామని చెప్పేసి వచ్చాం. గౌరవ డిఆర్ఓ గారు కలిసి మా బాధలన్నీ చెప్పడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ బాధలు ఉన్నాయి.
నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం అప్పలనాయుడు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ బాధలు ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి రెవెన్యూ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఈ విషయం మీడియా ద్వారా తెలియజేస్తూ మీ మీడియా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. సడలింపు ఇవ్వాలి, ఎందుకంటే ఇంతకు ముందు గత ప్రభుత్వం కూడా సడలింపు ఇచ్చింది. అదర్స్లో ఇస్తే ఎక్కడైనా వేసుకునే వాళ్ళం. ఎందుకంటే మార్నింగు ఇక్కడ మేము అటెండెన్స్ వేసి మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే ఒక సచివాలయం కొన్న తహసీల్దార్ ఆఫీస్కి 20 km 30 km ఉంది. అటెండెన్స్ కూడా సడలింపు ఇవ్వకపోతే చాలా ఇబ్బందులు పడుతున్నాం. అటెండెన్స్ మట్టుగా ముఖ్యంగా ప్రభుత్వం వారు అటెండెన్స్ సడలింపు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
గౌరవ మన మీడియా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా గ్రామ రెవెన్యూ అధికారులు అందరము, సోదరి సోదరీమణులు అందరము గౌరవ కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము. మా సమస్యలపై సుదీర్ఘంగా దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలపై మేము మా యొక్క విన్నతులను మన గౌరవ కలెక్టర్ గారికి చెప్పడానికి వచ్చాము. ఇందులో ముఖ్యంగా అటెండెన్స్ అనేది రీసర్వేలో భాగంగా కొన్ని గ్రామాలు వెళ్ళవలసి ఉంటుంది. దానికి అక్కడ అటెండెన్స్ మన కేటాయించిన విధులు నిర్వహిస్తున్న సచివాలయంలోనే వేసి మరలా రీసర్వే చేసి మరలా వచ్చేటప్పటికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. కావున ఈ సమస్యపై అలాగే మా యొక్క సోదరీమణులు ఉన్నారు, విఆర్ఓ సోదరీమణులు, వాళ్ళు చాలా సుదీర్ఘమైన దూరము వెళ్ళవలసి ఉన్నందున వాళ్ళకు కూడా పీజీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన పనులు మేము చేయవలసి ఉంది. చేయడానికి మాకు అన్ని సహాయ సహకారాలు అన్ని రకాలుగా కంప్యూటర్లు కానీ, తర్వాత పేపరు ఇవి కానీ మాకు ఇచ్చినచో మేము గవర్నమెంట్కి పనులు అప్పచెప్పినవన్నీ మేము చేస్తున్నాము. మాకు వెసులుబాటు కొన్ని సర్వేల నుంచి వెసులుబాటు కల్పించాలని మేము కోరుకుంటూ మీ అందరికీ గవర్నమెంట్కి మీ ద్వారా ఈ మా యొక్క సమస్యలు తెలియపరచాలని, సమస్యలకు సానుకూలంగా మీరు కూడా మీ మీడియా మిత్రులు కూడా సహకరించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. నమస్తే.
ప్రతిదీ ఉన్నాయండి. ఇప్పుడు మాలో ఏంటంటే గ్రేడ్ 2 వాళ్ళు అవడం వల్ల గ్రేడ్ 1 గ్రేడ్ 2 అందరికీ కూడా కామన్ గా సచివాలయాల్లో సర్వేలు అనేవి అవుతున్నాయండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రెవెన్యూ రిలేటెడ్ ప్రతి వర్క్ కూడా మాకు ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించి ఉంటది. ప్రతిరోజు కూడా ఈ గ్రామం నుంచి మండలానికి వెళ్ళి మేము వర్క్లన్నీ చేస్తున్నప్పటికీ కూడా సచివాలయాలు ఎలా ఉంటుందంటే మేమేమి చేయట్లేదు, మేము సచివాలయాలకు హాజరు కావట్లేదు అన్నట్టు ప్రాటెక్ట్ అవుతుంది.
అందుకంటే సర్వేల నుంచి మాకు ఇప్పుడు డీడీఓగా గ్రేడ్ 1 గ్రేడ్ 2 అందరికీ కూడా తహసీల్దార్ గారు కావాలనేసి. నెక్స్ట్ ఏంటంటే బయోమెట్రిక్ వెసులుబాటు మేము వెయ్యమనట్లేదు, మేము వర్క్కి వస్తే బయోమెట్రిక్ వెయ్యమని ఎలా అంటామండి? మేము బయోమెట్రిక్ వేస్తాము కాబట్టి మాకు వెసులుబాటు కావాలి. ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అయినా లేకపోతే మాకు వర్క్ ఎక్కడ జరిగితే అక్కడ వేస్తాము, లేదంటే మాకు వర్క్ సెలెక్ట్ చేయడం మానేసి విలేజెస్లో ఉండండి అన్నా సరే మాకు అలా కూడా ఓకే. మెయిన్గా మాకు ఎంపీడీఓ గారి దగ్గర, పంచాయతీ సెక్రటరీ దగ్గర, ఎంఆర్ఓ గారి దగ్గర ఎక్కడ మేము పనిచేయాలనే క్లారిటీ మాకు లేదు మెయిన్. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇప్పుడు మా రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు అందరూ చెప్పినట్లు ప్రతి విషయంలో కూడా గ్రామ రెవెన్యూ అధికారులనే చాలా ఇబ్బందులు పడుతున్నాం. నెక్స్ట్ ఏంటంటే మేము కంపల్సరీ గ్రౌండ్స్లో వచ్చాం కొందరం, మాకు ఇప్పటి వరకు ప్రొబేషన్ కూడా డిక్లేర్ కాలేదు. దాదాపుగా 4 సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నాం మేము. సో ఇవన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు పరిగణలోకి తీసుకొని మాకు న్యాయం చేస్తారని మా వైపు నుంచి మేము కోరుకుంటున్నాం.